Audio Jungle. Audio Jungle.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దహనం. సభ్య సమాజం తలదించుకునే బూతు మాటలతో ఒక జర్నలిస్ట్ను పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దూషించడం పట్ల తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తోందని, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి టీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసి బర్తరఫ్ చేయాలని టీజేఎస్ఎస్ డిమాండ్ చేస్తోందని, అప్పటి వరకు తమ పోరాటం ఆగదని సంఘం సభ్యులు ప్రభుత్వానికి సూచిస్తున్నారు. గురువారం మూడు గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేయడానికి టీజేఎస్ఎస్ సంఘం పిలుపు మేరకు భారీ సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొని దిష్టిబొమ్మను దహనం చేశారు.
చేయాలి ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే మైపాల్ రెడ్డిని నశించాలి. ఎమ్మెల్యే రౌడీయిజం నశించాలి. ఎమ్మెల్యే రౌడీయిజం.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
పట్ల అసంగ అసభ్యంగా మాట్లాడడం, దూషించడం, దాడులు చేయడం ఆనవాయితీమైంది. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జర్నలిస్టుల పైన అనేక అక్రమాలు జరుగుతున్నాయి, అక్రమ కేసులు జరుగుతున్నాయి.
లోగో మీద పెట్టకే, పక్కకు పెట్టు
ఇప్పటివరకు ఎవరు మాట్లాడతలేరు. ఇటు ప్రతిపక్షాలు మాట్లాడ.
అన్ని జర్నలిస్ట్ సంఘాలు ఏకమై నాకు మద్దతు తెలుపుతున్నందుకు నేను ప్రతి జర్నలిస్ట్ సంఘానికి, ప్రతి జర్నలిస్ట్ సోదరుడికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
అన్న, చేది అన్న,
ఇవాళ ఇంత అన్యాయము, ఇంత దౌర్జన్యము నా నా మీద ఒక ఒకరి మీద అని నేను భావించట్లేదు.
కొంచెం పక్కకు పెట్టే.
మన జర్నలిస్టు సొసైటీ పేరు, మన జర్నలిస్ట్ సొసైటీ సొసైటీ మీద జరిగినట్టు నేను భావిస్తున్నాను. అందుకోసమే నేను గట్టిగా నిలబడి నా నా మీద జరిగిన దౌర్జన్యానికి నేను కేసు పెట్టడం జరిగింది. కానీ కేసు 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 పెట్టాను, కేసు నా నమోదైంది, ఎఫ్ఐఆర్ అయింది. అంతటితో సరిపోదు, కంపల్సరీ రౌడీ గూండా గూడెం మహిపాల్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆయనకు వెంటనే అరెస్ట్ చేయకపోతే నా ప్రాణాలకు హాని ఉందని నేను మీడియా ముఖంగా ఇవాళ ప్రెస్ క్లబ్లో మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. ఆయనకు వెంటనే అరెస్ట్ చేయకపోతే మొత్తం జర్నలిస్ట్ సంఘాలందరూ ఇక ఒక నిర్ణయానికి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. కానీ ఇమీడియట్గా ఆయనకు అరెస్ట్ చేయాలి, అవసరమైతే ఆయనకు బర్తరఫ్ చేయాలి. టీఆర్ఎస్ పార్టీ ఇవాళ మా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇవాళ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మున్సిపల్ మినిస్టర్ గారు ప్రతి దానికి ట్విట్టర్లో ఒక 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 పోస్ట్ పెడితే, ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెడితే స్పందించే కేటీఆర్ ఇవాళ నాపై గత నా నాపై ఇది ఇంత జరిగి, నాపై ఇంత దౌర్జన్యం జరిగి నలభై ఐదు గంటలు అవుతుంది, ఒక్కసారి కూడా ఎందుకు స్పందించలే అని నేను ఇవాళ మొత్తం మీడియా మీడియా ముఖంగా నేను అడగదలుచుకున్నాను. అందుకోసమే చెప్తున్నా, ప్రతి జర్నలిస్ట్ సోదరుడు ఇవాళ అందరం మనమందరం ఒకటవ్వాలి. కంపల్సరీ ఈ మా మీడియా మిత్రులపై జరిగే దాడులను అరికట్టాలి, ఆ దౌర్జన్యాలను వెంటనే ఖండించాలి.